అండి.
హాయ్ అండి, welcome to Divya collection.
hi. Okay.
మన అడ్రస్ వచ్చేసి యనమల కుదురు, అవనిగడ్డ వెళ్ళే రోడ్డు, సెకండ్ లైన్ అండి. ఫోన్ నెంబర్ ఫోన్ చేసి అడ్రస్ చెప్పండి.
ఓకే. ఓకే అండి. ఈరోజు మా వ్యూవర్స్ కోసం ఏ స్పెషల్ కలెక్షన్స్ వచ్చేసారు?
శారీస్
శారీసా? ఓకే.
ఇవన్నీ కూడా జెరీ లైన్స్ వీవింగ్ బార్డర్స్ అండి.
ఓకే. Kanchi borders.
Kanchi borders ఇవి కూడా జెరీ లైన్స్ వస్తాయి. పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటాయి అన్నిటికీ కూడా.
ఓకే. కలంకారీ ప్రింట్సా అండి ఇవన్నీ కూడా?
అవునండి, అన్ని మిక్స్డ్ బ్లౌజ్ అండి.
అవునే. ఓకే. మనం డీటెయిల్‌గా చూస్తే శారీకి జరీ లైన్స్ కూడా ఉన్నాయండి.
లైన్స్ వచ్చాయండి.
యాహ్! యాహ్!
అంత వీవింగ్,
ఓకే. చక్కగా కంచి బార్డర్ వస్తుంది. డబల్ బార్డర్ వస్తుంది శారీకి.
అంత డిజైన్ లాగా వస్తుంది.
ఓకే.
వీటిలో కలర్స్ ఉన్నాయి మనకి.
హ్మ్. కలర్స్ అండ్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయండి?
ఉన్నాయి.
ఓకే. ఫస్ట్ మనం చూసింది వచ్చేసి రెడ్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow colour.
ఈ డిజైన్ లో కలర్స్ Navy blue,
Okay.
ఇది మెరూన్ అండి,
Okay. Wine shade. Dark green. Okay.
ఇది బ్లూ.
Okay అండి. సేమ్ ప్యాటర్న్‌లో మనకైతే 6 కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి.
ఈ డిజైన్ లో ఈ కలర్స్.
అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది దివ్య గారు?
275 అండి.
275 rupees only. Wow!
Retail కూడా రీసెలర్స్ కైనా ఒకటే ప్రైస్ అండి.
ఓకే. 275 రూపీస్‌కే ఇంత మంచి కలెక్షన్ వస్తున్నాయండి.
నో బార్గెన్స్ అండి.
ఫిక్స్ రేంజ్ అండి. ఎవరు కూడా బార్గెనింగ్ అయితే చేయకండి.
partywear చాలా యూజ్ అవుతుంది.
ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి. ఇది మహేశ్వరి సిల్క్ అండి.
ఓకే.
ఇది పళ్ళు
శారీ కూడా సూపర్ షైన్ అవుతుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
క్లాత్ చాలా షైనింగ్ గా ఉంటుంది.
చక్కగా కంచి బార్డర్. ఓకే. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ కూడా బార్డర్స్ అండి, వీవింగ్ బార్డర్స్ అన్ని.
ఓకే. వావ్! 275కి ఎవరండి ఇస్తారు? బయట అయితే ఇవే శారీస్ 500, 600 రేంజ్ ఉంటాయి.
275.
కానీ దివ్య కలెక్షన్స్‌లో అయితే చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్‌లోనే సూపర్బ్ శారీస్ అయితే అందజేస్తున్నారు అందరికీ.
వీటిలో
సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే చేస్తారు.
కొరియర్ చేస్తాం.
ఫిక్స్ ప్రైజెస్ అండి. ఇంకోసారి చెప్తున్నాను, బార్గెనింగ్ అయితే చేయకండి. ఆల్రెడీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజే, మీరే ఆలోచించండి ఒకసారి. ఓకే. అండ్ సేమ్ ప్యాటర్న్‌లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అండి ఇవన్నీ కూడా చూడండి.
ఓకే.
బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది ఇదైతే.
వావ్! ఓకే. అండ్ ఇదే ప్యాటర్న్‌లో కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి 275.
ఇది ఇంకో డిజైన్.
ఓకే. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి సేమ్ కంచి బార్డర్ ఉన్న శారీస్‌లోనే జిగ్జాగ్ ప్యాటర్న్.
అన్ని కూడా మెయిన్ కలర్స్ అండి.
ఓకే. అన్ని trending trending colours.
Blouse,
Okay. Colour combinations కూడా బాగున్నాయండి. ఓకే. అండ్ ఇదే ప్యాటర్న్‌లో కూడా కలర్స్ చూడండి ఒకసారి. ఫస్ట్ మనం చూసింది wine shade and blue, pink colour. Yeah!
Blue colour.
Okay. Violet colour and dark green. Okay అండి. సూపర్బ్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా మంచి డార్క్ ప్యాటర్న్సే కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి సెట్ అయిపోతాయి. ఏ శారీ అయినా తీసుకోండి. 275 rupees only.
ఇది ఫోర్త్ డిజైన్.
నెక్స్ట్.
ఓకే, సేమ్ డిజైన్ కాకుండా మనమైతే ఇందులో ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
ఇది ఒక కలర్ దానిలో.
ఓకే, ఫస్ట్ మనం చూసింది pink, green, black, okay, violet with green combination. Okay, maroon with green combination. ప్రతి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఏ శారీ అయినా తీసుకోండి, 275 రూపీస్ ఉంది.
గ్యాప్ బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరే ప్యాటర్న్ లో అయితే చూస్తున్నాము. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే కంచి బార్డర్ వస్తుంది దీనికి కూడా. ఓకే, మంచి వైలెట్ విత్ గ్రీన్ కాంబినేషన్ అయితే చూస్తున్నాము. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే అండి, ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
దానిలో కలర్స్ అండి.
సరే, కలర్స్ కూడా చూసేసేయండి. ఫస్ట్ మనం చూసింది అయితే violet, blue, yellow.
ఈ కలర్స్ మాత్రం ఉన్నాయి.
Okay
next ఇంకో డిజైన్ అండి.
okay, and next pattern కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మీకు ఏ ప్యాటర్న్ లో ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. శారీ పేరు వచ్చేసి మహేశ్వరి సిల్క్. మీరు ఈ వాట్సాప్లో, యూట్యూబ్లో చూసి చక్కగా స్క్రీన్ షాట్ తీసి మహేశ్వరి సిల్క్ అని పెట్టి మీకు ఎన్ని శారీస్ కావాలి అనేది అయితే ఒకసారి మెన్షన్ అయితే చేయండి. దివ్య కలెక్షన్స్లో అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజెస్లోనే ఉంటాయి శారీస్ అయితే. ఓకే, సేమ్ ప్యాటర్న్లో వేరే కలర్స్. ఓకే
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఏదైనా తీసుకోండి, 275 రూపీస్ ఉంది. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
నెక్స్ట్ కూడా వీటిలోనే అండి, ఇంకా డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే, ఇవి కూడా మహేశ్వరి సిల్కేనా?
అవునండి, జరీ లైన్స్ బార్డర్ అండి.
జరీ లైన్స్. ఓకే అండి, శారీ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. దీంట్లో కూడా డీటెయిల్ గా చూస్తే జరీ లైన్స్ ఉన్నాయి కంప్లీట్ శారీలో. కలర్ అయితే చాలా బాగుందండి. ఒక పట్టు శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఆ కలర్స్ అయితే ఇచ్చారు కాంబినేషన్ లో.
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లో ఫస్ట్ మనం చూసింది green with maroon combination and next one is violet with green, pink colour and dark green colour అండి.
Pink, green colour,
ప్రతి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
maroon.
Okay, maroon with green combination. ఇవి ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్ మేడం?
Same cost అండి.
ఓకే, ఈ శారీస్ కూడా కాస్ట్ వచ్చేసి 275 రూపీస్ ఓన్లీ అండి. మీకు నచ్చితే మాత్రం మార్క్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ఇది ఇంకో డిజైన్, కొంచెం జరీ లైన్స్.
ఓకే, మహేశ్వరి సిల్క్స్లోనే వేరే pattern. Okay
దీనిలో colours yellow, red,
okay,
pink
pink colour, wine shade.
colour.
Okay, ఇది వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వచ్చినట్టుంది.
అవునండి, water చాలా బాగుంది, లీవ్స్ వచ్చి
Yeah yeah yeah, okay okay అండి. ఈ శారీస్ కూడా 275 రూపీసే అండి.
7.
సో మీకు కావాల్సి వస్తే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్స్లోనే
ఇంకో డిజైన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్
చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చాయి. కాంట్రాస్టింగ్లో డార్క్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చిందండి, స్ట్రైట్ లైన్స్లో జరీ బార్డర్. ఓకే, మంచి పిస్తా గ్రీన్ అయితే వస్తుంది, ఇంగ్లీష్ గ్రీన్ అంటారు కదా, దాని కాంబినేషన్గా మంచి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది.
కలర్స్ రెండే ఉంది,
ఓకే, ఈ ప్యాటర్న్లో వచ్చేసి మనకి 3 కలర్స్ అండ్ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
4.
అన్నీ కూడా లైట్ పేస్టల్ షేడ్సే. నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Okay, and next pattern వచ్చేసి ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ శారీస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి.
next design
బయట అయితే ఇవే శారీస్ చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఓకే, చిన్న చిన్న పువ్వులు కావాలంటే మాత్రం ఈ శారీ అయితే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ప్రతి శారీకి కూడా contrasting border and contrasting blouse అయితే వస్తుంది, ఒకసారి గమనించండి.
colours
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
దీనిలో ఇది ఒక కలర్ ఉందండి.
ఓకే, గ్రే, యా ఓకే అండి.
ఇవి 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఉంది, బ్లాక్ బార్డర్ వచ్చింది.
ప్రతి శారీకి కూడా జరీ లైన్స్ అయితే స్ట్రైట్ గా ఇచ్చారు. అండ్ ఈ ప్యాటర్న్ కి వచ్చేసి అడ్డంగా వచ్చింది కదా, క్రాస్ లైన్స్ వచ్చినాయి.
అవునండి, ఇది బ్లౌజ్.
ఓకే, ఇందులో కాంబినేషన్ వచ్చేసి మంచి స్కై బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. షిబోరి ప్యాటర్న్ లా ఉంది శారీ. ఓకే
దీంట్లో ఇంకొక కలర్ మాత్రం ఉంటుందండి.
ఓకే అండి, ఇవి కూడా మహేశ్వరి సిల్క్ లోనే షిబోరి ప్యాటర్న్ ఉన్న శారీస్ అండి. బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ చూడండి, పికాక్ డిజైన్స్ చాలా బాగుంది.
ఓకే, కలంకారీ పికాక్ డిజైన్స్ లో మనకైతే డబల్ బార్డర్ అయితే వచ్చిందండి. ఒకటి వచ్చేసి Kanchi border and next one is Kalamkari border.
ఇది బ్లౌజ్ అండి, పళ్ళు.
Okay అండి, పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా యూనిక్ గా ఉంది. Violet with maroon combination. దీనికి కస్టమైజేషన్ చేపించుకున్నా కూడా బాగుంటాయి కదండి. హాఫ్ శారీస్ అవి సూపర్బ్ గా ఉంటాయి, ఎందుకంటే కాంట్రాస్టింగ్ ఇచ్చారు కాబట్టి చాలా చాలా బాగుంటాయి.
అవునండి, చాలా బాగుంటాయి. కలర్స్
ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఓకే,
బార్డర్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది.
యా, డబల్ బార్డర్ ఇచ్చారు కాబట్టి చాలా బాగున్నాయి. ఈ శారీస్ ఎంత అండి? ఈ శారీస్ కూడా
ఇవన్నీ కూడా 275.
Okay, 275 rupees.
Yellow colour,
Okay అండి, ఎల్లో కలర్. ప్రతి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఫ్లోరల్ డిజైన్, ఇది
ఓకే, మహేశ్వరి సిల్క్స్లోనే ఫ్లోరల్లో మనమైతే లైట్ విత్ డార్క్ కాంబినేషన్ అయితే చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓకే అండి,
బ్లౌజ్.
ఇది కూడా చక్కగా డబల్ బార్డర్ అయితే వస్తుంది. ఒకటి వచ్చేసి digital printed border and next one is Kanchi border అయితే వస్తుంది.
దానిలో ఇదో కలర్ అండి.
ఓకే, 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకో డిజైన్,
ఓకే
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఓకే అండి, light with dark combination skin colour శారీకి మంచి orange colour border and orange colour అయితే ఇచ్చారు పళ్ళు కూడా. అండ్ బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ అయితే ఇచ్చారండి.
దీనిలో కలర్స్,
కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూడండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూసేసేయండి. ఓకే, అన్ని కూడా లైట్ డార్క్ కాంబినేషన్.
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, ఈ శారీస్ కూడా కాస్ట్ వచ్చేసి 275 రూపీస్ ఓన్లీ దివ్య కలెక్షన్స్లో.
275 అండి.
ఓకే అండి,
నెక్స్ట్ ఇంకో డిజైన్,
ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మంచి violet colour combination with yellow colour అయితే చూస్తున్నాము. ఇందాక మనం చూసినవన్నీ సింగిల్ బార్డర్స్ అండి, ఇవైతే డబల్ బార్డర్స్ అయితే చూస్తున్నాము.
ఇది blouse.
Okay, Kanchi border with double border అయితే వస్తుంది చూడండి ఒకసారి.
దాంట్లో ఇది ఒక కలర్.
ఓకే, 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఈ ప్యాటర్న్లో.
ఇది మంచి ఫ్లోరల్ డిజైన్ అండి.
ఓకే,
ఫ్రాక్స్ కి అలా చాలా బాగుంటాయి ఈ డిజైన్.
కస్టమైజేషన్ చేసుకునే లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి. Okay, double border.
ఇది బ్లౌజ్.
ఓకే అండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి.
దాంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఇందులో 3 కలర్సా మ్యామ్?
3 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, Lux green, green and elephant green. Okay, 3 colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon with green Kanchi border అండి, కంప్లీట్ శారీ.
ఇది సింగిల్ శారీ.
ఓకే,
ఇవన్నీ సింగిల్ శారీస్.
ఇవన్నీ కూడా అవేనా అండి? మహేశ్వరి సిల్క్.
ఇవన్నీ అవేనండి.
ఓకే, మహేశ్వరి సిల్క్స్లోనే మనం ఇప్పటి వరకు ఒక 100 చీరలైనా చూసుంటాము. అన్నీ కూడా వేరే వేరే ప్యాటర్న్స్లో, వేరే వేరే కలర్స్లో. లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. Don't miss అండి. ఏ శారీ అయినా తీసుకోండి, 275 rupees only.
7.
Okay, single sari అయినా తీసుకున్నా సేమ్ కాస్ట్ అండి. అలాగే రీసెల్లర్స్ తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్, ఫిక్స్ ప్రైజెస్, ఎవరు కూడా బార్గెనింగ్ అయితే చేయకండి. ఓకే దివ్య గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఈ జార్జెట్ శారీస్ అండి.
ఓకే, డైలీ వేర్ శారీస్. ఇందాక మంచి partywear శారీస్ చూసాం కదండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి daily wear sari.
ఇవి కూడా హెవీ Quality అండి. ఇవి కూడా georgette లో హెవీ క్వాలిటీ.
Okay okay
ఇది కూడా లైన్స్ ఇలా వస్తాయి, షిమ్మర్ లైన్స్.
okay, shimmer lines వస్తాయి కంప్లీట్ శారీలో. డీటెయిల్ గా చూస్తే మాత్రం తెలుస్తుంది.
అంతా చూడండి, లీవ్ డిజైన్ చాలా క్లాసీగా ఉంటాయి శారీస్ అన్ని కూడా.
ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి. మంచి డార్క్ పింక్ కలర్ అయితే చూస్తున్నాం మనం. దీనికి వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా షిమ్మర్ లైన్స్ అయితే ఉంటాయి శారీకి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఫస్ట్ మనం చూసింది పింక్ కలర్ అండి. And next one is black colour. Okay,
ఇది navy
navy blue, dark green.
body.
Okay, bottle green. Okay అండి, ఇలా 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి సేమ్ ప్యాటర్న్ లో. ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ ఎంత అన్నారు దివ్య గారు?
275 ఇవి కూడా.
275 rupees only. Wow.
ఇవి చాలా హెవీ క్వాలిటీ శారీస్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకో డిజైన్ అంతా కూడా floral.
wow, beautiful అండి.
ఇది బ్లౌజ్. ఇది blouse.
Okay, same border flowers ఉన్నాయి. బ్లౌజ్ కూడా సేమ్ బ్లూ కలర్ అయితే వచ్చిందండి.
పళ్ళుకేమో హెవీగా ఇచ్చి శారీ మొత్తం ఇలా
ఓకే, చాలా చాలా బాగుందండి శారీ అయితే. అండ్ ఈ శారీస్ లో కూడా కలర్స్ ఉన్నాయా మేడం?
ఉన్నాయండి.
ఓకే, బార్డర్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. సేమ్ బార్డర్ ఏది ఉందో పళ్ళు కూడా అదే ఉంటుంది. ఒకసారి గమనించండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సేమ్ ప్యాటర్న్ లో 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి 275 రూపీస్ ఉంది.
75.
మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోటో తీసి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేసేయండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇది మ్యాష్ మెలో అండి.
ఓకే
ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే ఓకే అండి, పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
ఓకే అండి, బార్డర్ ఏ కలర్ లో ఉందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి.
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
ఒకసారి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. Okay, navy blue with pink combination. Same ఇంకా ప్యాటర్న్ డిజైన్ అంతా కూడా అదే ఉంటుందండి.
అండి
శారీస్ అయితే చాలా ఫాలింగ్ ఫాలింగ్ గా చాలా కంఫర్ట్ ఉంటాయి. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు దివ్య గారు?
275.
ఇవి కూడా 275. వావ్.
శ్రావణ మాసం ఆఫర్ అండి. మనం ఓన్లీ 275కి ఇస్తున్నాం శారీస్ అన్ని.
ఈ రోజు కంప్లీట్ వీడియోలో ఏ శారీ చూసినా కూడా మనం 275కే మంచి పార్టీ వేర్ నుంచి డైలీ వేర్ వరకు చూస్తున్నాం కదండి.
275.
సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఈ కలర్ చాలా బాగుంది.
And last one is elephant గ్రేకి మంచి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీస్ కూడా కాస్ట్ వచ్చేసి 275 రూపీస్ ఉంది. Okay, and next
next ఇలా వస్తుందండి గ్లిటర్ డిజైన్ ఇదంతా కూడా.
okay, complete glitter and kundans అయితే వస్తాయి. ఇది వచ్చేసి షిబోరిలో జార్జెట్ శారీ.
టజిల్స్ వస్తాయండి ఇదంతా కూడా.
ఓకే
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, మంచి ఎల్లో విత్ బ్రౌన్ కాంబినేషన్ అయితే చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి lavender with violet combination. Okay, light pink with dark pink. Okay, bottle with green.
ఇవి కూడా మనకి 275 అండి.
ఓకే అండి, ఈ శారీస్ కూడా 275.
270.
వావ్. ఓకే
ఇది నారాయణపేట శారీస్ అండి. ఇది కూడా మనకి 275 ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్ లో.
ఓకే
ఇది జార్జెట్.
ఓకే.
వీటిలో రెండు కలర్లు ఉన్నాయి.
ఈరోజు కంప్లీట్ వీడియోలో ఏ శారీ తీసుకున్నా కూడా 275 రేంజ్లోనే అయితే చూస్తున్నామండి మనం.
275.
మీకు నచ్చితే మాత్రం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు త్రూ అవుట్ ఇండియా. ఎక్కడైనా సరే షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. ఓకే
దీనిలో ఇది ఒక
ఓకే అండి.